జమ్మూ కాశ్మీర్లోని pahalgam లో పాకిస్తాన్కు చెందిన సంస్థ ఉగ్రదాడిపై భారత్ చర్యలు చేపట్టింది. తాజాగా సింధు నది జలాల ఒప్పందంపై నిషేధం విధించినట్లు భారత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. దాంతో భారత్ నుండి పాకిస్తాన్కు సింధు జలాలు ఇచ్చేది లేదని భారత్ అధికారికంగా దాయాది దేశానికి స్పష్టం చేసినట్లయింది. ఇందుకు సంబంధించి కేంద్ర జల్శక్తి శాఖ నోటిఫికేషన్ జారీ చేయడంతో పాటు పాక్కు లేఖ కూడా రాశారు. పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర జల్శక్తి మంత్రిత్వ శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ పాకిస్తాన్ జలవనరుల శాఖ కార్యదర్శికి లేఖ రాశారు. లేఖలో పేర్కొన్నట్లుగా సింధు జలాలను భారత ప్రభుత్వం నిలిపివేసింది. ఆనకట్టలు, కాలువల ద్వారా వెళ్లే నీటిని ఆపేస్తూ డ్యాం గేట్లను కూడా మూసివేసింది. దాంతో సింధు నది జలాలు పాకిస్తాన్లోకి ప్రవహించే అవకాశం లేకుండా పోయింది. ఇరు దేశాల మధ్య ఇప్పటి వరకు నాలుగు యుద్ధాలు జరిగినా ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వం సింధు జలాల ఒప్పందంపై కఠిన చర్యలను తీసుకోలేదు. ఇలాంటి నిర్ణయాలను ఇప్పటి వరకు తీసుకోలేదు కూడా. కానీ pahalgam లోని పర్యాటక ప్రాంతంలో the resistant front అనే లష్కరే తోయిబా గ్రూప్ ఉగ్రవాదులు చేసిన దాడిలో భారత్ పౌరులు చనిపోవడంతో మోడీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది.